హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. Present నేను వేసుకున్నాను సారీ సూపర్ ఉంది కదా. దీంట్లో టూ కలర్స్ తీసుకొచ్చాను ఆషాఢం ఆఫర్ సేల్లో. నెక్ సెట్ కూడా అండి, సూపర్ హైలైట్ ఉన్నాయి అన్నీ కూడా. మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ then మీకు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. దయచేసి ఓపెనింగ్ వీడియో చేయలేదు, కుదరలేదు, మాకు తెలియదు అని మాత్రం చెప్పద్దు. ప్యాకెట్ పైన కూడా నోట్ చేస్తున్నారు ఓపెనింగ్ వీడియో క్లియర్ ఉండాలి అని చెప్పి. ప్లీజ్ అండి, ఇది ఒక్కటి మాత్రం చేయండి ప్లీజ్ దయచేసి. అండ్ వెబ్సైట్ త్రూ కూడా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నిన్న మొన్న వెబ్సైట్లో అప్లోడ్ చేయడం కొంచెం పాసిబుల్ అవ్వలేదు. చాలా వరకు ఏంటంటే వెబ్సైట్లో పెట్టలేదు, మళ్ళీ వెబ్సైట్ అంటున్నారు అంటున్నారు. కొంచెం టైం లేక పెట్టలేకపోయాం. ఇవాళ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము. ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను ఎప్పట్లాగే. జ్యువెలరీ కూడా క్వాంటిటీ లేకుండా వీడియో షూట్ చేస్తారు అంటారు కదా, మాకు జ్యువెలరీ వచ్చేసి ఇలా బాక్సెస్లో వస్తుందండి. ఇది మొత్తం మన క్వాంటిటీ చూసారా. ఆషాఢం సేల్లో తెప్పించాను, ఫుల్ క్వాంటిటీ అయితే తెప్పించాను. ఫుల్ ఆఫ్ ఫుల్ ఉంది మన దగ్గర. Two colours, green and ruby. ఇప్పుడు చూసేసేయండి, నేను పెట్టుకున్నది రూబీ, ఇక్కడ వచ్చేసి గ్రీన్. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. మన ఛానల్లో కొన్ని వేల పీసెస్ అయితే సేల్ చేశాను. అది చాలా వరకు మాకు మంచి డిమాండ్ ఉండే. సో మంచిగా డిమాండ్ ఉన్నది, అందరూ అడిగేది మనం ఆఫర్లో ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ సేమ్ అదే పక్కా సేల్లో తెచ్చేసాను. క్వాంటిటీ ఫుల్ తెప్పించేసి six hundred and ninety nine free shipping అండి. ఇప్పుడు కనుక మిస్ చేసుకున్నాము ఇంకా మళ్ళీ మీకు దొరకమన్నా దొరకదు, అంత తక్కువ ప్రైజ్లో వచ్చేసింది. చూడొచ్చు, డైమండ్ రెప్లికా, రూబీ ఉంది, గ్రీన్ ఉంది. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఎప్పట్లాగే micro plated premium quality same ఉంటుంది, అచ్చంగా డైమండ్ లాగే. గోల్డ్ ఫినిషింగ్, కలర్ కూడా అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది, కలరు డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇప్పుడు నా మోపు చైను ఇది చూడొచ్చు, కలిసిపోయిందా లేదా, సేమ్ గోల్డ్ కలర్లోనే ఉంటుంది. Just six hundred and ninety nine free shipping. ఆఫర్లో మళ్ళీ మీరు దొరికితే బాగుంది అనుకున్నా దొరకదు. అప్పుడు ఎప్పుడు మనకు అందితే అప్పుడే తీసుకోవాలి. చాలా బాగుంది, six hundred and ninety nine free shipping. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంటే కదా. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అంటే రెండు కలర్స్ కూడా ఫుల్ క్వాంటిటీ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి శారీ, శారీ క్వాంటిటీస్ చూస్తున్నారు కదా ఎంత క్వాంటిటీ ఉందని. చినియాన్ సిల్క్ శారీస్ ఇవి వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ కూడా సేల్ చేస్తున్నారు మన దగ్గర. జస్ట్ ఇది కూడా seven ninety nine free shipping అనమాట. మంచిగా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, చాలా బాగుంది. అసలు చినియాన్ సిల్క్ అంటేనే నార్మల్గానే కాస్ట్ ఎక్కువ, దానికి తోడు శారీ మొత్తం చూడొచ్చు, ఇలా స్కాలఫ్ ఇచ్చి మంచిగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేస్తున్నారు. నార్మల్ వాష్, కలర్ పోవడాలు గట్రా ఉండవు.
రఫ్ అండ్ టఫ్ అంటారా, ఇంత మంచిగా వర్క్ వచ్చి వాషింగ్ మిషన్కి వేసి రఫ్ అండ్ టఫ్ ఎందుకు? నార్మల్ షాంపూ వాష్ కానీ నార్మల్ లిక్విడ్ వాష్ కానీ నార్మల్గా చేసేసేయండి. వాటర్ వాష్ నార్మల్గా ఇబ్బంది ఏం లేదు. మీ ఇష్టం, మీరు మిషన్కి వేసుకుంటాను అంటే మిషన్కి వేసేసి చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. కలర్స్ వచ్చేసి ఇది లైట్ పేస్టల్ కలర్ అండి, sea green colour, sea blue colour అంటాం కదా, అలాగా మంచి ఓషన్ కలర్ అనమాట. దానికి మింట్ ఎల్లో వచ్చేసింది కలర్ కాంబినేషన్ వచ్చేసి. బార్డర్ చూడొచ్చు, ఇది వచ్చేసి ఎల్లోకి ఎల్లో, బాగుంది కదా, చాలా బాగుంది. బ్లౌజ్ ఎల్లో ఇస్తే నేనేంటా అంటే ఇలా మోడల్ పెట్టి కస్టమైజ్ చేసుకున్నాను. ఇలాంటి మోడల్స్ అయితే మన హైదరాబాద్ బ్రాంచ్ కోసం ఓపెనింగ్ కోసం బోలెడ్ అన్ని డిజైన్ చేస్తున్నానండి. బ్యాక్ నెక్ అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా మోడల్స్ డిజైన్ చేపిస్తున్నాను ఆఫర్లో పెట్టడానికి, పక్కా పక్కా ఆఫర్లో పెట్టడానికి. సో డైరెక్ట్గా వచ్చి మన బ్రాంచ్ ఓపెన్ అప్పుడు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. శారీస్, జ్యువెలరీ అన్నీ తెప్పిస్తున్నాను. ఈవెన్ పట్టు శారీస్ నేను ఛానల్లో అసలు చూపించాను కదా ఇప్పుడు కూడా, ఇక్కడ మనకు లోకల్ స్టోర్లో ఉంటాయి. ఈసారి లోకల్ స్టోర్లో పట్టు శారీస్ కూడా ఫుల్ పెడుతున్నాను అనమాట. ఆఫర్ వచ్చేసి ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను వేసుకున్న కలరే సేమ్ ఆల్రెడీ చూపిస్తున్నాను. శారీలో బ్లౌజ్ అయితే సూపర్ అండి, మంచిగా చినియన్ క్లాత్ ఎక్సలెంట్గా ఉంది. ఇలా మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, సూపర్ హైలైట్. లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకోవాలి అన్న చాలా బాగుంటుందండి. పెద్ద బ్లౌజే వచ్చింది, నేనైతే ఇంత హ్యాండ్స్ పెట్టించుకున్నాను. రెగ్యులర్గా ఎల్బో అవుతుంది అనుకుని చెప్పి ఎల్బో వద్దు అనుకున్నాను, అట్లానే షార్ట్ పెట్టద్దు అనుకున్నాను, మీడియంగా ఇలా పెట్టించేసుకున్నాను అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇంకా చిన్న చిన్న బీడ్స్ అవి కుడితే ఇంకా హైలైట్ ఉంటుందండి. ఇంకా అందు టైం లేక నేను బీడ్స్ అది కుట్టించలేదు. శారీ అయితే చూడొచ్చు, ఇలా ఓషన్ బ్లూ, సీ బ్లూ అంటాం కదా, ఇలా వచ్చేసి ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా మింట్ ఎల్లో వచ్చేసింది. అక్కడక్కడ లీఫ్ డిజైన్, చిన్ని చిన్ని లీఫ్ లాగా ఇలా డిజైన్ వచ్చేసింది అనమాట థ్రెడ్ వర్క్ తోటి. పళ్ళు కూడా మంచిగా రిచ్ లుక్ ఇచ్చున్నారు. అసలు అందులోనూ ఆషాఢం ఆఫర్లో వచ్చింది కానండి, నార్మల్గా అయితే సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ ఎక్కడ వస్తాయండి మనకి, అస్సలు రావు. చాలా బాగుంది శారీ అయితే, మొత్తం ఇలా వర్క్ వచ్చి టూ హైలైట్ అనమాట. ఎంత బాగుందో. సింగిల్ పిన్ ప్లీట్స్ ఎలా పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉందన్నమాట లుక్ వైజ్ అయితే మాత్రం. మంచిగా ఈ కలరు డార్క్ కలర్ అనేది పైకి రావడం, అంటే లైట్ కలర్ అండి, మళ్ళీ డార్క్గా స్కై బ్లూ అనుకోవద్దు, మింట్ గ్రీన్ లేదు సీ గ్రీన్ అనొచ్చు. అలా సీ గ్రీన్ మింట్ ఎల్లో ఇది వచ్చేసి లైట్ కలర్స్, మంచి పేస్టల్ కలర్స్. మిడిల్ అంతా కూడా లీఫ్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ ఇలా చూడొచ్చు. ఇలాగా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, ఇదంతా కూడా కట్ వర్క్ లాగా వచ్చేసి చాలా బాగుందన్నమాట. అండ్ ఇలా వస్తుంది ఖచ్చితంగా కట్ వర్క్ అంటే ఇది కామను. అండ్ శారీ కూడా మొత్తం ఇక్కడంతా ప్లెయిన్ ఇచ్చేసారా కుచ్చులో, ఇక్కడ వచ్చేసి ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు, అంటే కుచ్చులు పాట అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, లైట్ బేబీ పింక్, బేబీ పింక్లో కూడా కొంచెం డిఫరెంట్ లావెండర్ శారీ అండి. చాలా బాగున్నాయి రెండు కలర్స్ కూడా. నేను యాక్చువల్గా ఇది వేసుకుందాం అనుకున్నాను, మళ్ళీ రొటీన్గా లావెండర్ వంకాయ లావెండర్ వంకాయ అంటారని చెప్పి వద్దని చెప్పి ఎల్లో ఇది తీసుకున్నాను అనమాట. సీ బ్లూ కలర్ రెండు కూడా సూపర్ హైలైట్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలా చూడొచ్చు, హ్యాండ్ వర్క్ కానీ శారీ కానీ, సారీ బ్లౌజ్ పీస్ కానీ, బ్లౌజ్ పీస్కి ఇలా బుట్టి వర్క్ కానీ చాలా బాగుంది కదా. ఎక్సలెంట్ ఉందా లేదా? హైలైట్ అండి. బ్లౌజ్ పీస్ కూడా పెద్దదిగా వచ్చింది. చినియాన్ క్లాత్, క్లాత్ చినియాన్ అంటేనే కొంచెం లైట్గా షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు అందరికీ తెలుసు కదా చినియాన్ క్లాత్ అంటే, తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అట్లాంటిది మనకి ఇంత బడ్జెట్లో వచ్చింది. Just seven ninety nine free shipping అండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం మంచిగా ఆల్ ఓవర్ వర్క్ వచ్చినట్లు వచ్చిందా, ఇంత మంచిగా బడ్జెట్లో వచ్చిందా. Quality wise number one quality, క్వాలిటీలో అసలు ఏమాత్రం కొంచెం కూడా తీసిపోదండి, అస్సలు డిఫరెన్స్ లేదు. చూడొచ్చు ఎంత మంచిగా ఉంది శారీ అనేది. టూ షేడ్స్లో వచ్చేసింది. లుక్ వైజ్ సూపర్ ఉంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీస్ కేవలం ఆషాఢం ఆఫర్లో వచ్చేసాయి. అది కూడా ఓల్డ్ స్టాక్ కాదు, చూడొచ్చు, అంతా కొత్త స్టాక్, న్యూ స్టాక్ అనమాట. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు, ఆర్ వెబ్సైట్ త్రూ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. లుక్ అయితే ఒకసారి ఫుల్ లుక్ చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి ఫుల్ లుక్ ఎలా ఉంది అనేది, చాలా బాగుంది కదా. ఫుల్ లుక్ చూడడానికి అయితే ఫుల్ లుక్ అయితే చాలా చాలా బాగుందండి. టూ హైలైట్ అనమాట. ఫ్రిల్స్ కూడా చూడొచ్చు ఎలా నిలబడుతున్నాయి అనేది, ఎలా చెప్తే అలా నిలబడుతున్నాయి ఫ్రిల్స్ కూడా. శారీ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్నా తొందరగా కాంటాక్ట్ అవ్వండి. Thank you. And messages కూడా చాలా హెవీ ఉంటాయి కదా, కొంచెం కొంచెం వెయిట్ చేయగలగాలి. కొంచెం వెయిట్ చేస్తే మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తారు. Thank you.